Hi friends, welcome to our channel. ఈరోజు మనం వెళ్తున్నాం famous historical place in America. మనం అయితే statue of liberty చూడడానికి అయితే వెళ్తున్నాం. లిబర్టీ చూడాలంటే మనకి రోడ్ వే అయితే లేదు, ఓన్లీ మనకి షిప్లో వెళ్ళాలా. సో నేను అందుకనే ఫెర్రీ ఎక్కడానికి వచ్చాను. మనకి 2 ప్లేసెస్ నుంచి ఎక్కచ్చు, ఒకటి న్యూ జెర్సీ, ఇంకోటి న్యూయార్క్. సో నేనైతే న్యూ జెర్సీ చూస్ చేసుకున్నా, ఎందుకంటే పార్కింగ్ లాట్ స్పేషియస్ ఉంటుందని చెప్పి. నాకు పార్కింగ్ అయితే 595 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఆపోజిట్ ఇందాక మనం చూసాం కదా రెడ్ బిల్డింగ్లో, అక్కడ మాత్రం ఫెర్రీకి కావాల్సిన టికెట్లు అయితే కొనొచ్చు. ఇక్కడ రెడ్ బిల్డింగ్ అవపడుతుంది ఆపోజిట్లో, దాంట్లో కొంటాం. సో ఈచ్ పర్సన్కి వచ్చేసి మనకి 2125 రూపీస్ పడుతుంది అన్నమాట టికెట్ కొనడానికి. సో మొత్తానికి అయితే నేను 2 టికెట్స్ కొన్నాను, నాకు ఒకటి మా మమ్మీకి ఒకటి. సో ఫైనల్గా నేను పడవ ఎక్కడానికి అయితే నడుచుకుని వెళ్తున్నాను. ఈ లైన్లో పక్కన బ్యారికేడ్స్ లాగా ఉన్నాయి చూసారా. సో అక్కడ మనకి షిప్ అవపడుతుంది వైట్ కలర్లో. దగ్గరకు వచ్చేసాం షిప్ దగ్గరికి. సో ఇక్కడ మొత్తం గోల గోల ఉంది. ఇప్పుడు మనం షిప్ పైకి వెళ్దాం, లైన్లో వెయిట్ చేస్తున్నాను నేను. ఫైనల్గా షిప్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆపోజిట్లో మీరు చూస్తున్నారుగా, అది న్యూయార్క్ సిటీ అనమాట. అదొక మంచి ఎక్స్పీరియన్స్. నైట్ వ్యూ అయితే ఇంకా క్రేజీ ఉంటుంది new York city experience. So ఇక్కడైతే రచ్చ రచ్చ ఉంది అండ్ సందడి ఉంది. పైకి వెళ్ళి చూద్దామంటే అక్కడ క్లోజ్ చేసి ఉంది ముందల. నేను లాస్ట్ టైం శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్నప్పుడు గోల్డెన్ బ్రిడ్జ్ చూడడానికి ఫెర్రీ ఎక్కాను. అక్కడ ఫ్రంట్లో వెళ్ళి చూడొచ్చు, ఇక్కడ మాత్రం అట్లా ఆప్షన్ లేదు. సో వీడు క్లోజ్ చేశాడు. అదొక మంచి వ్యూ అనమాట, క్రేజీ ఎంజాయ్ చేయొచ్చు. సో సైడ్ మొత్తం జనాలే ఉన్నారు, <laughs> కవర్ చేయడానికి ఆప్షన్ లేకుండే. దూరాంచి అయితే statue of liberty island అయితే అవపడుతుంది. కానీ ఇప్పుడు మనం డైరెక్ట్ అక్కడ పోలేము. ఫస్ట్ ఒక 15 మినిట్స్ హాల్ట్ ఉందన్నమాట. ఇక్కడ ఒక చిన్న మ్యూజియం ఉంది, మీరు ఇప్పుడు చూస్తున్నారుగా. ఇక్కడ ఒక 15 మినిట్స్ మనం హాల్ట్ తీసుకోవాలా, ఆ తర్వాతకే మళ్ళీ ఇంకో షిప్ వస్తుంది, ఆ షిప్ ఎక్కాలి మనం. సో మళ్ళీ షిప్ అయితే స్టార్ట్ అయింది అక్కడి నుంచి. ఇప్పుడు మనమైతే ఫైనల్గా స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి అయితే వెళ్తున్నాం. ఆల్మోస్ట్ మన దగ్గరలో ఉన్నాం అనమాట. ఫైనల్గా అయితే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఐస్లాండ్కి అయితే వచ్చాను. లిబర్టీ గురించి చెప్పాలంటే ఈ స్టాచ్యూని అయితే ఫ్రాన్స్ వాళ్ళు అమెరికాకి గిఫ్ట్ ఇచ్చారు, ఫ్రెండ్షిప్ అని చెప్పి. ఇది ఇనాగ్రేటెడ్ అయితే 1886లో అయింది. అమెరికా స్వాతంత్ర్య స్థాపిడి అని చెప్పి అని ఉంది. అమెరికాకైతే July 4, 1776లో వచ్చింది ఫ్రీడమ్.
సో ఈ Eiffel Tower statue 93 meters tall ఉంది. ఆ క్రౌన్ అండ్ ఆ టార్చ్ ఎక్కాలి అంటే మనకి స్పెషల్ టికెట్స్ అయితే చాలా అవసరం అనమాట. సో దాన్ని మనం ముందే అడ్వాన్స్గా బుక్ చేసుకోవాలి. సో ఆ క్రౌన్ ఎక్కాలి అంటే మనం 162 స్టెప్స్ ఎక్కాలన్నమాట. There is no elevator, ముందే హెడ్సప్ ఇస్తున్నాను. <laughs> సో మొత్తానికైతే నేను రిటర్న్ వెళ్తున్నాను. ఆల్మోస్ట్ లైక్ 3 ఇయర్స్ సౌత్కి మళ్ళీ ఫెర్రీ ఎక్కాను. లైక్ గుడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. న్యూయార్క్ మార్నింగ్ మార్నింగ్ చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. సో వాటర్ వ్యూ అయితే క్రేజీ అనిపించింది నాకు. Thanks for watching guys.